అందరికీ వందనం. ఈరోజు అనగా ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదకేలి సమాధానాలు చూద్దాం. ఆధారాలు: మూడు అడ్డం వండడానికి ఉపయోగించే గొడుగు కాని గొడుగు, ఐదు అక్షరాలు రావాలి. పుట్టగొడుగు సరిపోతుంది. తర్వాత నాలుగు నిలువు ఏటా మేషి, రెండు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు గో వచ్చింది కాబట్టి గొర్రె సరిపోతుంది. తర్వాత మూడు నిలువు కుమార్తె, మూడు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం పా వచ్చింది కా పువ్వు వచ్చింది, పుట్టగొడుగులో పువ్వు వచ్చింది కాబట్టి పుత్రిక సరిపోతుంది. తర్వాత ఏడు అడ్డం భూమి, భూమి మూడు అక్షరాలు రావాలి. మనకు చివరి అక్షరం త్రీ వచ్చింది, పుత్రికలో త్రీ కాబట్టి ధరిత్రి సరిపోతుంది. తర్వాత పది అడ్డం కష్టజీవికి అటు ఇటు ఉండేవాడు, అంటే కష్టజీవి అనే పదంలో మొదటి అక్షరం చివరి అక్షరం తీసుకోవాలన్నమాట, రెండు అక్షరాలు. సో కాబట్టి కవి సరిపోతుంది. తర్వాత పదకొండు నిలువు అక్కినేని నాగేశ్వరరావు సినిమా డాష్ నారాయణ గుర్తుందా? విప్రనారాయణ. పదకొండు నిలువు రెండు అక్షరాలు విప్రనారాయణ సరిపోతుంది. తర్వాత పదిహేడు అడ్డం నూనె పోసి ఒత్తి వేసి వెలిగించడానికి చిన్న మట్టి దొన్నె, మూడు అక్షరాలు. మొదటి అక్షరం మనకు ప్రా వచ్చింది కాబట్టి ప్రమిద సరిపోతుంది. ఐదు నిలువు కార్యాలయంలో క్లర్క్, మూడు అక్షరాలు రావాలి. గుమాస్తా సరిపోతుంది. మనకు గు అనేది పుట్టగొడుగులో లాస్ట్ అక్షరము, గు మనకి ఇక్కడ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి గుమాస్తా సరిపోతుంది. తర్వాత పన్నెండు అడ్డం బాదం జీడిపప్పు లాంటివే డాష్ ఒక రకం ఎండుపప్పు, రెండు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం స్థా వచ్చింది కాబట్టి పిస్తా సరిపోతుంది. తర్వాత పన్నెండు నిలువు పిమ్మట, మూడు అక్షరాలు రావాలి. పిదప సరిపోతుంది. పి అనేది మనకు పిస్తాలో మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి పిదప సరిపోతుంది. తర్వాత ఎనిమిది అడ్డం మగువ, మూడు అక్షరాలు రావాలి. మనకు గుమాస్తాలో మా రెండో మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మాలిని సరిపోతుంది. తర్వాత ఎనిమిది అడ్డం మగువ అదే మాలిని సరిపోతుంది, సారీ. తర్వాత ఆరు అడ్డం దంతం రెండు అక్షరాలు రావాలి, పన్ను సరిపోతుంది. ఆరు నిలువు సేవకుడు, మనకు మొదటి అక్షరం పా వచ్చింది కాబట్టి పనివాడు సరిపోతుంది. తర్వాత పద్నాలుగు నిలువు వసుధ మూడు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం రాలేదు, సో విపుల సరిపోతుంది. పద్నాలుగు నిలువు మూడు అక్షరాలు విపుల సరిపోతుంది. తర్వాత పంతొమ్మిది నిలువు చంద్రుణ్ణి చూసి వికసించే పూలు ఉత్పలాలు నాలుగు అక్షరాలు రావాలి, కలువలు సరిపోతుంది. తర్వాత ఇరవై ఒకటి అడ్డం సేవలు నాలుగు అక్షరాలు రావాలి, సపర్యాలు సరిపోతుంది. సపర్యాలు అన్నా రాయొచ్చు, లేదంటే సపర్యలు అని కూడా రాయొచ్చండి. సో ఇరవై మూడు ఇరవై ఒకటి అడ్డం సపర్యలు. తర్వాత ఇరవై ఐదు అడ్డం తలపు మూడు అక్షరాలు రావాలి, భావన సరిపోతుంది. తర్వాత పద్దెనిమిది నిలువు సొగసు నిగనిగలు ఐదు అక్షరాలు రావాలి, మిసమిసలు సరిపోతుంది. తర్వాత ఇరవై ఏడు అడ్డం నెచ్చెలి చెలికత్తె రెండు అక్షరాలు రావాలి, సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సఖి సరిపోతుంది. తర్వాత ముప్పై నిలువు సగం తలపాగా రెండు అక్షరాలే రా రెండు అక్షరాలే రావాలి. ఇక్కడ జాగా రెండు అక్షరాలకే ఉంది కానీ అక్కడ మూడు అని ఇచ్చారు, తప్పండి. సో పాగా సరిపోతుంది, ముప్పై నిలువు పాగా. ముప్పై మూడు అడ్డం విశదంగా స్థవిరంగా సవిస్తరంగా నాలుగు అక్షరాలు రావాలి, వివరంగా సరిపోతుంది. తర్వాత పదహారు నిలువు నిండు నూరేళ్ళు వర్ధిల్లు ఫోర్ ప్లస్ త్రీ అని ఇచ్చారు, శతమానం భవతి సరిపోతుంది. తర్వాత ఇరవై అడ్డం తర్వాత నాలుగు అక్షరాలు రావాలి, అనంతరం సరిపోతుంది. తర్వాత ఇరవై నిలువు శత్రువు రెండు అక్షరాలు రావాలి, ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి అరవై అరి సరిపోతుంది, అరి అంటే శత్రువు సరిపోతుంది. తర్వాత ఇరవై మూడు నిలువు కానుక నాలుగు అక్షరాలు రావాలి. బహుమతి సరిపోతుంది. తర్వాత ఇరవై తొమ్మిది అడ్డం ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు దుర్యోధనుడికి భ్రమ కల్పించిన భవనం నాలుగు అక్షరాలు రావాలి. మయసభ సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై ఆరు అడ్డం మొత్తం వర్షం మూడు అక్షరాలు రావాలి. వానంతా అని రాస్తే సరిపోతుంది. తర్వాత ముప్పై నాలుగు నిలువు ముగ్గు నాలుగు అక్షరాలు రావాలి. రంగవల్లి సరిపోతుంది. తర్వాత నలభై ఆరు అడ్డం పిన్నమ్మ నాలుగు అక్షరాలు రావాలి. పినతల్లి సరిపోతుంది. తర్వాత నలభై ఒకటి అడ్డం హాలిడేనా మూడు అక్షరాలు రావాలి. అంటే సెలవా అని క్వశ్చన్ చేస్తున్నాం అనమాట. సో సెలవా అనే పదం సరిపోతుంది. తర్వాత ముప్పై ఏడు నిలువు గుండు చేయించుకొని తల వెనక కొంచెంగా ఉంచుకునే జుట్టు, అది కూడా తలకిందులుగా రాయాలి. సో మూడు అక్షరాలు రావాలి. దాన్ని పిల్లక అంటారు, కానీ ఇక్కడ మనకు రివర్స్లో రాయాలి. ఎలా వస్తుందంటే కలపి అని వస్తుందండి. ముప్పై ఏడు నిలువు. తర్వాత నలభై ఏడు నలభై మూడు అడ్డం పెళ్ళి కొడుకు మూడు అక్షరాలు రావాలి. వరుడు సరిపోతుంది. తర్వాత నలభై ఏడు అడ్డం వినాయకుడు నాలుగు అక్షరాలు రావాలి. గణపతి సరిపోతుంది. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నలభై నాలుగు నిలువు చెక్కిలి రెండు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం పా వచ్చింది కాబట్టి చంప సరిపోతుంది. ముప్పై తొమ్మిది అడ్డం నుయ్యి రెండు అక్షరాలు రావాలి. బావి సరిపోతుంది. తర్వాత ముప్పై ఐదు అడ్డం జైలు నాలుగు అక్షరాలు రావాలి. చెరసాల సరిపోతుంది. తర్వాత ముప్పై ఐదు అడ్డం అయిపోయింది. ముప్పై ఒకటి నిలువు ప్రభు ప్రభువు యజమాని రెండు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం రా వచ్చింది కాబట్టి దొర సరిపోతుంది. తర్వాత ముప్పై ఆరు నిలువు పోలిక రెండు అక్షరాలు రావాలి. మనకు సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సామ్యం సరిపోతుంది. తర్వాత ముప్పై రెండు అడ్డం అలవిమాలిన గొడ్డు చాకిరి రెండు అక్షరాలు రావాలి. వెట్టి వెట్టి చాకిరి అంటూ ఉంటారు కదా, అది వెట్టి అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఇరవై ఎనిమిది నిలువు మన్ను రెండు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం టీ వచ్చింది కాబట్టి మట్టి సరిపోతుంది. తర్వాత నలభై నిలువు ఉత్తర రామాయణంలో ప్రస్తావనకు వచ్చే పవిత్ర నది. ఆ నది పేరు వచ్చి సరయు నది. సో నలభై నిలువు మూడు అక్షరాలు సరయు సరిపోతుంది. తర్వాత నలభై ఐదు అడ్డం అర్ధాంగి రెండు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం దా రా వచ్చింది కాబట్టి దార రాస్తే సరిపోతుంది. దార అంటే భార్య. పదిహేను అడ్డం పదో తిథిలో భాగమైన అవస్థ రెండు అక్షరాలు రావాలి. దశ సరిపోతుంది. తర్వాత రెండు నిలువు రామాయణంలో ప్రస్తావనకొచ్చే ఒక పర్వతం ఐదు అక్షరాలు రావాలి. గంధమాధనం సరిపోతుంది. తర్వాత తొమ్మిది అడ్డం యజ్ఞమా క్వశ్చన్ మార్క్ మూడు అక్షరాలు రావాలి. యాగమా సరిపోతుంది. తర్వాత ఒకటి నిలువు పూర్వాద్రి తూర్పు కొండ నాలుగు అక్షరాలు రావాలి. ఉదయాద్రి సరిపోతుంది. తర్వాత ఒకటి అడ్డం పాము, మనకు ఊ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ఉరగం సరిపోతుంది. తర్వాత ఇరవై నాలుగు అడ్డం దారిద్ర్యం రెండు అక్షరాలే రావాలి. లేమి సరిపోతుంది. చివరిలో చెప్పిన ఈ నాలుగు పదాలు నాకు రాలేదండి. నేను షార్ట్ పెట్టి రిక్వెస్ట్ చేయంగా మంజుల దత్త దత్తకాశి భట్ట అనే ఆవిడ నాకు సమాధానం ఇచ్చారు. ఆవిడకి నేను చాలా రుణపడి ఉంటాను. కాబట్టి ఈ సమాధానాలు మొత్తం పదవినోదం పూర్తయిపోయింది. ఈ సమాధానాలు మొత్తం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేయండి మరియు జయ సాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అందరికీ మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మీరు షేర్ చేసినా కూడా స్ప్రెడ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఆదివారం నేను సమాధానాలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే ఓపెన్ చేసి చూడవచ్చు. అందులో ఇంకా ఇందులో ఏమైనా తప్పు తప్పులు దొర్లింటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు ఈ వారం నేను నేర్చుకున్న కొత్త పదాలు ఉదయాద్రి అంటే తూర్పు కొండ, పూర్వాద్రి అని నేర్చుకున్నాను. మరియు రామాయణంలో చెప్పిన పర్వతాలలో గంధమాధనం అనే పర్వతం ఉందని కూడా నేను ఈ వారమే తెలుసుకున్నాను. ఇంకా మిగతా అన్ని పదాలు సులభమైనవే కాబట్టి మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. ధన్యవాదములు.